హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను కమల, welcome to Maa Brundavanam. ఇలా సైట్కి అయితే వచ్చామండి. అరటి ఎలా ఉందో చూడటానికి వచ్చాం. కాయలు అయితే బాగానే తయారైనాయి. అండ్ అలాగే ఇటు ఒక కొత్త గెల కూడా వచ్చిందనమాట. ఆల్రెడీ ఇక్కడ ఒక పాత గెల చూపించాను కదా. సో ఈ మధ్య అంతా వర్షాలు కదా, సో ఎలా ఉన్నాయి ఏంటో చూద్దామని వచ్చాము. అండ్ అలాగే ఏమన్నా ఉంటే హార్వెస్ట్ చేసుకుని వెళ్దాము. బొప్పాయి కొంచెం పూత ఎక్కువ రాలుతుంది. ఇప్పుడు ఇప్పుడే కాయలు నిలబడుతున్నట్టున్నాయి, చూడాలి. జామ కష్టపడి కవర్లు కట్టాం కదా, ఇదిగో. ఈ నిజంగా ఉడతల పనా మనుషుల పనా అసలు ఇంతలా చింపేసి తినేస్తాయా పక్షులు? ఎందుకో నాకు ఇది ఉడతల పని అయితే అనిపించట్లేదు. ఎన్ని కాయలు ఉండాలి ఇక్కడ, అసలు ఏమీ లేవు అసలు. కవర్లు కట్టి వేస్ట్ అనమాట. పక్షులు తింటే కొంచెం కొంచెం తిని పడేస్తాయి. పక్షులు మొత్తం కాయ కాయగా మాయం చేయవు. ఒక్క కాయ కూడా లేదనమాట. మీకు లాస్ట్ టైం చూపించానా ఎన్ని పిందెలు ఉండేవో. అసలు కవర్లు కట్టినా సరే ఒక్క కాయ కూడా మిగలలేదు. సరే ఇంకేం చేస్తాం. సో ఇవి గ్రూప్ ఆర్డర్ ద్వారా తెప్పించుకున్నానండి మొక్కలు. కాయలు కూడా బాగున్నాయి. మేబీ ఈ వర్షాలకి కొంచెం డల్గా ఉన్నాయి. ఎల్లో కలర్లో వచ్చి కొంచెం వైట్ కలర్ లాగా చాలా మొక్కలు పెట్టాం, కానీ నాలుగు ఐదు బతికినట్టున్నాయి అంతే. కానీ ఒకసారి స్టార్ట్ అయితే మనకి కొంచెం బాగుంటుంది. వచ్చినందుకు ఏమన్నా కూరగాయలు కనిపిస్తే. సో ఇవాళ చిన్న చిన్న హార్వెస్ట్లు అయినాయి. మిగిలినవి తీగ జాతులు అవి కొంచెం ఏం పెద్దగా రాలేదన్నమాట. అండ్ జామకాయలు చూసారు కదా, అట్టర్ ఫ్లాప్ అనమాట. పూత అసలు చూడండి, ఎప్పుడు నిండుగా పోతుంటుంది, పూత లేదనుకోవడానికి లేదు చెట్టుకి. కాయలు మాత్రం ఇలాగ గింజలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు కొద్దాం. ఇవైతే సైజు మాత్రం భలే వస్తాయి కాయలు.
మొన్న పచ్చిమిర్చి కూడా చాలా బాగా పెరిగినాయి. నేను చూడాలి. యా, చాలా బాగున్నాయి కాయలు. ఇదిగో ఒక చెట్టుకే వచ్చినాయి, కానీ హార్వెస్ట్ చేద్దాం. ఈ నిమ్మకాయ అయిపోతే ఇది లక్డాంగ్ పసుపు అండి. ఎర్ర తీసేయాల్సింది యాక్చువల్గా, కానీ కంప్లీట్గా డ్రై అవ్వలేదనమాట, అందుకని తీయలేదు. మొక్కలు చూడండి అసలు ఎంత హెల్తీగా పెరిగినాయో. అండ్ ఇక్కడ దుంపలు కూడా ఉన్నాయి, చూపిస్తాను, అటు నుంచి కనిపిస్తాయి. వర్షానికి ఫుల్గా పురుగులు పురుగులు సైట్ అంతా. యాక్చువల్గా బేరా మొన్న కూడా కనిపించింది కండి, ఇక్కడ ఒకటి ఉంది ఆకుల మధ్యలో. మొన్న కాయ కనిపించింది, ఏమైంది ఇప్పుడు? లాస్ట్ వీక్ వచ్చినప్పుడు కాయలు చూసా, ఈ వీక్ ఏమీ లేవు. నేను పసుపు దుంపలు అని చెప్పాను కదా, బాగా ఊరిని. కానీ ఈ వర్షానికి అనుకుంటా తేమకి గాజు పెంకు పురుగులు అవి తెగ తిరుగుతున్నాయి. ఇంకెందుకులే మళ్ళీ నాలుగిట్ల కోసం అని చెప్పి ఉంచేసాను. నెక్స్ట్ ఇయర్కి మంచిగా హార్వెస్ట్ రావచ్చు పసుపు. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ వర్షాలకి డ్యామేజ్ అయిపోతాయి అనుకున్నాను, కానీ బాగానే ఉన్నాయి. అటు బీరకాయలు ఉండాలి, చూద్దాం. ఇక్కడ ఒక బర్బటీలు ఉన్నాయి. మొత్తం రెండు రకాలు పెట్టాను. ప్రస్తుతానికి ఇది ఒకటి వచ్చినట్టుంది. పాదులన్నీ కూడా ఏవో కొమ్మలు తినేస్తున్నాయండి. ఇక్కడ పొట్లపాదు ఆకు ఆకే కనిపించట్లేదు ఒక్కో చోట. ఈ కొమ్మ చూడండి, ఇవన్నీ మాయం. కొంచెం వర్షాలు తగ్గితే స్ప్రేలు కొట్టాలి ఒకసారి వచ్చి.
ఇక్కడ రేలా పూల మొక్క వేసానండి కాంపౌండ్ వాళ్ళకి అవుట్ సైడ్. సో చాలా బాగా పెరిగింది అనమాట ఇయర్. అండ్ ఇక్కడ ఒక అరటిగెల ఉంది, బాగానే వచ్చింది. ఇక్కడ లోటస్లు అండ్ వాటర్ లిల్లీస్ కూడా పెట్టాం కదా, వాటర్ లిల్లీస్ పోయినట్లు అనిపిస్తున్నాయి, లోటస్లు మాత్రం ఉన్నాయి. వాటర్ లిల్లీలు కూడా ఉన్నాయి, పూర్తిగా పోలేదు. ఇదిగోండి ఫిషెస్ వేసాను, ఏమైపోయినాయి అందులో కూడా తెలియదు. సో కొంచెం కరివేపాకు అయితే హార్వెస్ట్ చేశాను. చాలా రోజుల తర్వాత కొంచెం చిన్న హార్వెస్ట్ వచ్చింది అంతే. కూరగాయలు రావాలి, బట్ మళ్ళీ స్టార్ట్ చేసాం కదా, మెల్లిగా ఒకటి ఒకటి వస్తాయి అవి.
ట్రై చేయమంటా.
సరే, ఇంక రెడీ అయిపోతే వచ్చే వారంలో.
ఉమ్.